ఉంటుంది. వాడు ఈసీఈ, వీడు సివిల్, వాడు మెకానికల్, నేను ఏరోనాటికల్ అన్న భేద భావాలొద్దు. మనం కొట్టే దెబ్బకి సీనియర్స్ అబ్బా అనాలి. సో అటువంటి డైలాగ్స్ చాలా బాగున్నాయి, లైక్ స్టూడెంట్స్కి క్యాచీగా ఉన్నాయి. And friendship backdrop story and కామెడీకి ఎక్కువ ప్రాధాన్యత ఉన్న స్టోరీ కాబట్టి సూపర్.
హ్యాపీ డేస్లా హ్యాపీ డేస్లా?
హ్యాపీ డేస్ లా కాదు, Happy Days different story. And Happy డేస్లో లైక్ డిఫరెంట్గా ఉంటుంది. ఇదేంటంటే లైక్ ఒక first year student final year అమ్మాయిని లవ్ చేసి ఫెయిల్ అయితే లవ్ స్టోరీ ఫెయిల్ అయితే ఎలా ఉంటుంది అనేది మెయిన్ స్టోరీ ఇది.
Okay okay.
Super revenge story లాగా ఉంది.
నిఖిల్ పర్ఫార్మెన్స్ మంచిగా ఉందా?
Super performance, super performance.
Friends బాగున్నారా మంచిగా?
Yeah, first Appu అనే ఒక క్యారెక్టరైజేషన్ ఉంది, నిఖిల్కి దగ్గరగా చేసిన క్యారెక్టరైజేషన్ చాలా ఈస్తో ఉంది, చాలా బాగుంది.
అంటే హ్యాపీ డేస్లో పెట్టినట్టు అప్పు ఇక్కడ కూడా ఒకటి పెట్టారు మళ్ళీ, అంతేనా?
యా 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 బాగుంది. సాంగ్స్ చాలా బాగున్నాయి. ఇంకా ఇందులో గురువారం సాంగ్ ఒకటి ఉంది అండ్ దమరు దమరు సాంగ్ టైటిల్ సాంగ్ బాగుంది.
హీరోయిన్ మంచిగా చేసిందా?
Samyuktha killed it. Samyuktha and Simran ఇద్దరు ఉన్నారు. అండ్ సిమ్రాన్ మనకి ఎవరైతే చనిపోతారో ఆ characterization, and Samyuktha just killed it, చాలా బాగా చేసింది.
Okay okay.
Nice movie, మంచి హిట్ అవుతుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు?
వాచబుల్, వాచబుల్, యా రిపీటెడ్గా వాచ్ చేయొచ్చు, ఎక్కడ బోర్ కొట్టారు.
వాచబులా? అంటే వాచబులే ఒక 5 సార్లు చేయొచ్చా?
ఎస్.
5 సార్లా?
Very good. చాలా కొద్ది పాయింట్స్ ఉన్నాయండి కొత్తగా. ఆల్రెడీ కన్నడలో ఉన్న పాయింట్సే మీరు ఆల్మోస్ట్ కన్నడలో చూసిన వాళ్ళు they can relate. Each and every scene next ఏం జరుగుతుందో తెలిసిపోతుంది. కన్నడలో చూసిన వాళ్ళకి మాత్రం it's like no new treat. చూడని వాళ్ళకి మాత్రం it's good treat. Highlights are like Nikhil action, screenplay and Samyuktha Hegde action. Second half నుంచి the movie takes to next. Comedy బాగుంది. It's like youthful, youthful. అసలు కాలేజ్లో ఎలా జరుగుతుందో రెగ్యులర్గా it's the own space.
Yevade Subrahmanyam movie లాగా ఉంటుంది అనమాట. సో అట్లా ఉంటుంది. So overall not super film, but okay, average అని.
భయ్యా
Thank you.
Movie చాలా బాగుంది భయ్యా. బేసిక్గా అదంతా BTech students, BTech life first year నుంచి ఫోర్త్ ఇయర్ వరకు ఎలా చదువుకుంటారు, ఫ్రెండ్స్ ఎలా ఉంటారు, అలాగే లవ్ ఎక్సెట్రా అన్ని. సో స్టూడెంట్స్ అందరికీ బాగా కనెక్ట్ అవుతుంది బేసిక్గా బీటెక్ స్టూడెంట్స్ అందరికీ.
డైరెక్షన్ బాగుందా?
డైరెక్షన్ చాలా బాగుంది. మూవీ కొంచెం స్లో ఉంటుంది కానీ మూవీ ఇంకా అలానే తీయాలి, పెద్ద బయటికి వెళ్తే మళ్ళీ బాగుండదు. మొత్తం నీట్గా తీశారు మూవీ. నిఖిల్ చాలా బాగా చేశాడు. స్టూడెంట్ రోల్ నిఖిల్ జనరల్గా బాగా చేశాడు. అలా హీరోయిన్లు ఇద్దరు కూడా చాలా బాగా చేశారు వాళ్ళ రోల్స్. అండ్ it's మొత్తం అసలు నిఖిల్ ఒక్కడే కదా, మొత్తం కాలేజ్ గ్యాంగ్, వాళ్ళ గ్యాంగ్ చాలా బాగున్నాయి.
హ్యాపీ డేస్లా అనుకోవచ్చా మరి?
హ్యాపీ డేస్ అంటే మీరు కాన్సెప్ట్ అలానే తీసుకోవచ్చు, కానీ దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఏదో సేమ్ హ్యాపీ డేస్ చూసినట్టయితే అనిపించదు, టోటల్ డిఫరెంట్ స్టోరీ ఇది. చాలా బాగా తీశారు డైరెక్ట్. బేసిక్గా సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి, మ్యూజిక్ బాగుంది.
మ్యూజిక్ బాగుందా?
దమ్ దరే అనే సాంగ్ ఉంది, అది వాళ్ళ ఫేర్వెల్ సాంగ్. సో అది చూస్తే ఆల్మోస్ట్ ప్రతి స్టూడెంట్ కనెక్ట్ అయిపోతాడు. లైక్ మీరు సినిమా చూసిన చెప్పు, అరే ఇది మనకు జరిగింది, మనకు కూడా కాలేజ్లో ఇలానే అయింది, మన ఫ్రెండ్సే గుర్తొస్తారు మనకి. So you can always see yourself on the screen through the movie.
మూవీలో ప్లస్ పాయింట్స్ ఏమన్నా చెప్పగలరు? Plus points.
Plus points అదే ఒకటి చెప్తున్నాగా, మీరు కనెక్ట్ అయిపోతారు ఆ స్టూడెంట్స్ వాళ్ళు చేసే అల్లరి everything. And second the songs, songs వల్ల కనెక్ట్ అవుతారు. Thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.